ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మీకు చాలా సింపుల్గా చేసుకునే పచ్చడి, ఆరోగ్యమైన పచ్చడి. అయితే మరి ఇది మీకు ఎలా చేయాలి, ఎవరు చేశారు, మరి ఇది ఎంత బాగుంటుంది, ఎంత ఆరోగ్యం అనేది మరి చెప్పటం అటు ఇటు అయినప్పటికీ కూడా మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అండి. ఈ పచ్చడి పేరు ఏంటో చెబుతాను. మరి ఇంతొచ్చే పచ్చడి అంటారన్నమాట. ఎంతో కాదని కొంచెం అని, ఇంతొచ్చే పచ్చడి అని అంటారనమాట. ఒక వ్యక్తి అనేవారు, ఇంతొచ్చే పచ్చడి చేయండి ఇడ్లీలోకి అని. ఏ పచ్చడి ఉన్నప్పటికీ కూడా. ఆ వ్యక్తి స్వర్గస్థులయ్యి చానాళ్ళు అయిపోయింది. చిన్న ఆయనే పెద్ద ఆయన అయిపోయాడు అనుకోండి. ఆయన మాట ఇప్పుడు చెప్పుకుంటున్నాం. కానీ ఈ పచ్చడి ఎవరు చేసేవారో చెప్పనా మరి? మరి మేము మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు సత్యవాణి కార్మెంట్ అని అందులో ఉండేవాళ్ళమండి. ఎప్పుడు రెంట్కుండటమే. అప్పుడు ఒక మామగారు నాకు నారాయణ మామని పరిచయం వచ్చి పిల్లల మూల నాకు చిన్న చిన్న పిల్లలని సహాయం చేసేవారన్నమాట. ఏమన్నా పిండి వంటలు వండాలన్నా తెలియదని, ఏమన్నా సామాన్లు ఉంటే కడగటం అని, రెండు బిందెలు నీళ్ళు తీసుకురావడం అవి చేసేవారు. ఆవిడ వచ్చి ఏమీ కూరలేదమ్మా, పచ్చడి చేయాలనుకుంటున్నాను, చిన్న అల్లం ముక్క ఉందా అని అడిగేవారు. అల్లం ముక్క ఇచ్చిన తర్వాత రెండు మిరపకాయలు ఇమ్మనేవారు, అలాగే కొంచెం ఉప్పు ఇమ్మనేవారు, కొంచెం బెల్లం ముక్క ఇమ్మనేవారు, కొంచెం చింతపండు. ఈ 5 రకాలతోటి పచ్చడి చేసేసేవారండి. ఎలాగా శనకాల మీద నూరి చేసేవారు. ఇప్పుడు ఇంత వచ్చే పచ్చడి అంటున్నాను కదా, కొంచెం పచ్చడే నేను అలానే చేస్తాను, కానీ శనకాల మీద నూరగలను, శనకాలు కూడా ఉంది. మరి మీరు ఎవరన్నా చూసి అబ్బాయి ఇలా చేసుకోవాలి అని శనకాల మీద చేసుకుంటేనే బాగుంటుందేమో అని అనుకోవచ్చు కదా. కాదండి, ఇలా చేసుకున్నా కూడా బాగుంటుంది. మీరందరూ చేసుకోవాలని ఇలా చేసి నేను చూపిస్తాను. చిన్న గిన్నెలో చేసి మీకు నేను చూపిస్తాను. ఆవిడైతే చింతపండు తీసుకుని అది ఇచ్చి ఇక్కలు అయ్యి ఉంటాయన్నమాట. చింతపండు ఇచ్చిన తర్వాత ఇక్కలు తీసేసి, మరి మా ఇంటి దగ్గర శనకాలి ఉండేది, వాళ్ళకు కూడా ఉన్నాయి. వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి వచ్చి మా శనకాల మీద నూరుకునేవారు అన్నమాట. అది మనమ్మగారు కొంత అల్లం ముక్క ఇవ్వండి అని అల్లం ముక్క ఇచ్చాను అనుకోండి, అది కడిగి శుభ్రంగా నూరేలాగా కొంచెం బెల్లం ముక్క ఇవ్వండి అంటే మళ్ళీ బెల్లం ముక్క పట్టుకెళ్ళి ఇచ్చేదాన్ని. మళ్ళీ చింతపండు ఇవ్వమంటే చింతపండు ఇచ్చేదాన్ని. అలానే ఎండుమిరపకాయలు ఉప్పు వేసి నూరితే చక్కగా నీళ్ళు వేసి కొంచెం జోరు ఇలా ఇలా నూరేటప్పుడు గుజ్జులాగా చక్కగా బంకలాగా వచ్చేది. అది కొంచెం పలసగా చేసుకుని ఇడ్లీలో కూడా వేసుకుని తినొచ్చు. అలా గట్టిగా ఉన్నప్పుడు అన్నంలో వేసుకునేవారు. ఏమన్నా అట్టు వేసుకుంటే ఇడ్లీ వేసుకుంటే అందులో కూడా వేసుకోవచ్చమ్మా అని చెప్పడం జరిగింది ఆవిడ. అప్పుడప్పుడు ఆవిడ చేసేవారు కదా, ఇంత వచ్చే పచ్చడి నూరినప్పుడు నాకు కూడా ఇంత ఇచ్చేవారండి. చక్కగా చాలా బాగుండేది అన్నమాట. అయితే ఇవన్నీ పచ్చివే, ఇవేమీ కూడా మనం పొయ్యి మీద పెట్టింది ఏమీ లేదు. ఇందులో ఎండుమిరపకాయలు వేపలేదు, అల్లం పచ్చిదే, ఉప్పు మామూలుగా నార్మల్ మనకు తెలిసిందే. చింతపండు గుజ్జు అయితే నేను చేసుకుని ఇంట్లో ఉంచుకుంటానండి. అప్పటికప్పుడు చేస్తే తుక్కుంటుంది, ఇసుకుంటుంది కదా రసం పిండి తీసేటప్పుడు అనేసి నేను చక్కగా నానబెట్టేసి గుజ్జు తీసి వడకెట్టి ఇసుక తుక్కు లేకుండా దగ్గరికి ఉడికించి ఇలాగా సీసాల భద్రపరుస్తుంది అనమాట. ఇలాంటి వాటికి వాడుకోవటానికి. అందుకు నేనైతే గుజ్జు వేస్తున్నాను చింతపండు. లేదనుకోండి మామూలు చింతపండు ఉంటుంది కదా, తుక్కు లేకుండా ఏరుకుని వేసుకోవాలి. అలాగే బెల్లం, కానీ అల్లం ఎంత ఉందో బెల్లం అంత, బెల్లం ఎంత ఉందో చింతపండు అంత, సరిపడ్డా కారానికి ఎండుమిర్చి, ఉప్పు, ఈ 5 రకాలతో మాత్రమే ఇంత వచ్చే పచ్చడి రెడీ అయిపోతుందండి. చూసారా మరి చక్కగా. ఇప్పుడు నేను చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటానండి. ఎందుకంటే మిక్సీ కదా మరి, అదే ఆవిడ శనకాల మీద అయితే ఇలా ఇలా చితగొట్టేసి చక్కగా నూరేసేవారు. ఇప్పుడు నేను చిన్న ముక్కలుగా కోసి మిక్సీ గిన్నెలో వేస్తాను. చక్కగా ఈ అల్లం ముక్కలు కొద్ది కొద్దిగా వేసి, గిన్నె తిరగదండి గమ్మున నాకు, ఇలా కొద్ది కొద్దిగా వేస్తే బాగా మెత్తగా నలుగుతుంది. ఈ అల్లం నలిగిన తర్వాత ఎండుమిర్చి వేస్తాను. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేస్తానండి. ఏమీ కూడా వేయించలేదు. ఈ పచ్చడి మంచి ఆరోగ్యం, దగ్గు, రొంప, తలదిమ్ము ఉంటుంది కదా, అలాంటప్పుడు చక్కగా ఈ పచ్చడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఘాటు ఘాటుగానే ఉంటుందండి. మిరపకాయలు వేస్తున్నాం కదా, అల్లం ఘాటు కదా, ఘాటుగానే ఉంటుంది. ఇప్పుడు ఉప్పు వేసామనుకోండి బాగా నలిగిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇంతవరకు ఇలా నలిగింది కదా, ఇందులో చింతపండు గుజ్జు, బెల్లం కూడా వేసి మనం నలగటానికి వీలవునంతగా నీళ్ళు వేసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇది ఇడ్లీకి చాలా బాగుంటుందండి. నేను ఒక పెద్ద మనిషి అలా చేయించుకునేవారని చెప్తున్నాను కదా, ఆయనకి ఇడ్లీలోకి ఇది చాలా ఇష్టం. అల్లం పచ్చడి ఇష్టమైన వాళ్ళు ఎవరైనా కూడా ఈ పచ్చడి చాలా ఇష్టపడతారు. చాలా బాగుంటుంది. పచ్చి కదా అని బాగోకుండా ఉండదు, కానీ మంచి ఆరోగ్యం, కఫం కరిగించేస్తుంది. మరి మనకు చూడండి దగ్గు వచ్చినప్పుడు తేవడ పడలేనట్టు ఉంటుంది కదా, అస్తమానం తేవడ తేవడ కింద ఉంటుంది, అది అనేది పోతుంది అన్నమాట. రొంపు ఉండదు, గురవారం ఉండదు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే పచ్చడి ఇది. ఇదిగోనండి చక్కగా అయిపోయింది. చూసారా, ఇదిగో చాలా బాగుంది కదండి చూడటానికి, తినడానికి అంతకన్నా బాగుంటుంది. ఇంకొంచెం వాటర్ వేసుకుని కలుపుకుని టిఫిన్లో వేసుకోవటమేనండి. నాకు మాత్రమే చేసుకున్నాను. దగ్గుగా ఉంది, రొంపగా ఉంది, ఇది కఫం కరిగిస్తుంది కదా అని ఆరోగ్యమైన పచ్చడి అండి. ఇంత వచ్చే పచ్చడి అని, ఎందుకంటే కొంచెం కొంచెం వేసుకుని చేసుకుంటే కొంచెం పచ్చడి వస్తుంది కదా, అందుకు అలా ఉండటం జరిగిందన్నమాట. చూసారా, నచ్చిందా? ఇంతేనండి. ఇంత ఆరోగ్యమైన పచ్చడి తినడానికి ఎవరికైనా రుణం ఉండాలండి. అందరూ తినరండి. ఇది తినను అది తినను అని నియమాలు పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకుంటారు. మరి వారి గురించి మనం ఏమీ చేయలేం కదా. కానీ ఇలాంటిది కూడా ఒక చెంచా తినటం వల్ల మంచి ఆరోగ్యం, గొంతుకయ్యి కరకరలు పోతుంది, నొజ్జు అనేది కరాయిస్తుంది, మంచి పైత్యం కూడా తగ్గిస్తుందండి. అన్నీ పచ్చివే ఈ పచ్చడి, ఏది వేయించలేదు. ఇలా వేసేసుకోవడమే టిఫిన్లో. చూసారా, నచ్చిందా? ఇంతేనండి. మరి ఇంత వచ్చే పచ్చడి అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా, నచ్చింది కదా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.